హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. Sunday ప్రతి ఒక్కరికి కూడా పిల్లలతో బిజీ బిజీగా ఉంటుంది కదా, ఇంట్లో హడావిడి హడావిడి బిజీ బిజీగా ఉంటుంది. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు కూడా ప్రతి ఒక్క మదర్కి కూడా ఇంట్లో చాలా పనులు ఉంటాయి కదా. పిల్లలకి హోంవర్క్ చేయించాలి, తర్వాత వాళ్ళని కాసేపు రీడింగ్ చేయించాలి, ఇంట్లో పనులు, వంట, బట్టలు, కూరగాయలు ఏంటి, తర్వాత ఇంకేమైనా సరుకులు లాంటివి ఏమైనా తీసుకొస్తే వాటిని సర్ది పెట్టడము, నీట్గా క్లీన్ చేయడము, ఎన్నో ఉంటాయి కదా. సో మా ఇంట్లో కూడా నా సిచ్యువేషన్, నా పరిస్థితి కూడా అదే అన్నమాట. సండే వచ్చిందంటే చాలు, ఇంకా మార్నింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా లేచి టిఫిన్లు రెడీ చేసి వీళ్ళు తిన్న తర్వాత నెక్స్ట్ వీళ్ళని కూర్చోబెట్టి ఇలాగా హోంవర్క్లు మొత్తం కంప్లీట్ చేయించాలన్నమాట. వీళ్ళు ఏమన్నా ఫాస్ట్గా రాస్తారా హోంవర్క్ అంటే అది లేదు, త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ వరకు రాస్తూనే ఉంటారు. దిక్కులు చూసుకుంటూ, దిక్కులు చూడొద్దురా అంటే దిక్కులు చూస్తూ హోంవర్క్లు చేస్తారనమాట. అల్లరి చేయొద్దు అంటే అల్లరి చేస్తూ, ఇంకా మాట్లాడుకోవద్దు అంటే మాట్లాడుకుంటూ ఇలాగిద్దరు హోంవర్క్ అయితే ఫినిష్ చేస్తారు. అటు చేసి ఇటు చేసి నేను కూర్చొని మరీ వీళ్ళ దగ్గరుండి హోంవర్క్ రాయించింది అయితే తప్పలేదండి. మరి మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇలానే చేస్తారా? చేస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా పిల్లలిద్దరిని అయితే ఇక్కడ నేను రీడింగ్ చేపిస్తున్నాను, చూడండి ఎలా చేపిస్తున్నాను.
ఇప్పుడు చెప్తే ఏ ఫర్ యాపిల్. అందరికీ హాయ్ చెప్పు. హాయ్. ఏం చేస్తున్నావు? హోంవర్క్. నేమ్ ఏంటి? నీ name? What is the name? Okay, very good boy. This one A letter? A. ఇక్కడ చూడు. A for, B for, B for elephant, B for ball, C for, నువ్వు చెప్పకు మోక్ష. డి ఫర్ డాగ్. డాగ్ వరకు నువ్వు చెప్పాలి, రాయాలి, ఓకేనా? ఆల్రెడీ స్కూల్ ఎక్కడ వరకు రాసావు? ఏ రాసావు? Small A, capital A, capital A, small A. ఇప్పుడు A for apple. Apple spelling ఏంటి? A P P L E, apple. Aeroplane, A E R O P L A N E, aeroplane. Axe, A X E, axe. A N T, ant. A for apple, A for aeroplane, A for axe, axe, A for ant. B, this one B letter, this one B letter. B for ball, B for bird, B for B for bat, B for B for butterfly, B for ball, B for bird, B for bat, B for B for butterfly. C, this one letter, this one letter ఏంటిది? This one C letter, very C letter. C for cat. C for cow. C for cake. Sit right. C for car. C letter రాసావా? Small small C, capital C. Very good boy. D. This one letter D. This one ఇటు, this one D letter. D for dog. D for duck. D for doll. D for donkey. ఇక్కడ స్మాల్ క్యాపిటల్ డి రాసావు కదా, ఇక్కడ తప్పు రాసావు, బి కాదు, small D. Write the correct words. Take this pencil.
Sunday వస్తుంది కదా, సండే అయినా కొంచెం రెస్ట్ ఉంటుందేమో అనుకుంటానండి, కానీ సండేనే అస్సలు రెస్ట్ ఉండదన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి నైట్ పడుకునేంత వరకు పిల్లలతో పనే పని. ఇంకా తర్వాత హోంవర్క్లు ఫినిష్ చేయించడం, హోంవర్క్లు రాయించడం, దగ్గరుండి వాళ్ళని కోసేపు రీడింగ్ చేయించడం, ఇంక ఇదే సరిపోతుందనమాట. మా కేతన్ బాబు అయితే ఇప్పుడు రీడింగ్ చేస్తున్నాడు, కంప్లీట్ అయిపోయింది. అమ్మయ్య దేవుడా కంప్లీట్ అయిపోయింది అనుకున్నాను అనమాట. ఎందుకంటే పనంతా మానుకొని వీళ్ళ దగ్గర కూర్చొని వీళ్ళనైతే హోంవర్క్లు చేయించాను ఇద్దరిని. మోక్షజ్ఞది అయిపోయింది, కేతన్ బాబుది కూడా అయిపోయింది అనమాట. ఇక్కడ కొంచెం సీరియస్గా క్లాస్ అయితే తీసుకుంటున్నాను. వాడేమో కేతన్ బాబుకి సీరియస్గా క్లాస్ తీసుకుంటుంటే నేను ఏదో చెప్తున్నాను అనుకుంటున్నాడు అనమాట. అమ్మ అటో ఇటోగా కంప్లీట్ అయిపోయిందండి హోంవర్క్ అయితే. ఇంకా ఇదైతే లోషన్ గురించి మీ అందరితో ఒక చిన్న చిట్కా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మరి మీ అందరికీ ఈ విషయం తెలుసుంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, లేకపోతే లేదు. చాలామంది ఇళ్ళల్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలకి తెలియదు కదండి, ఇది ఇస్తే ఇది ఇలా వాడాలి, అది ఇస్తే అది అలా యూజ్ చేయాలని. తర్వాత ఇంకోటి ఏంటంటే పిల్లలు డబ్బాలను కూడా విసిరేస్తూ ఉంటాడు, పడేస్తూ ఉంటారు, అవి పగిలిపోతూ ఉంటాయి కదా. సో నేను ఎప్పుడైనా సరే ఇలాంటి చిన్న చిన్న లోషన్స్ డబ్బాలు కానీ పౌడర్ డబ్బాలు కానీ అస్సలు పడేయను అనమాట. వీటిని నేను ఇలా యూజ్ చేసుకుంటానండి. మరి మీరు ఎలా యూజ్ చేస్తారు ఏంటి అనేది ప్లీజ్ నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ఎప్పుడైనా సరే ఇలాగ పెద్ద బాటిల్లో ఉన్న లోషన్ మొత్తాన్ని, వ్యాజ్లైన్ మొత్తాన్ని ఇలాగ చిన్న డబ్బాలోకి సగానికి సగం ఫుల్ చేసేసి క్యాప్ పెట్టేసి చిన్న బాటిల్ని యూజ్ చేస్తాను. పెద్ద బాటిల్ని అలాగ స్టోర్ చేస్తాను అనమాట. ఎందుకు డైరెక్ట్ పెద్దదే వాడుకోవచ్చు కదా, మళ్ళీ ఎందుకు ఇంత ప్రాసెస్ అనుకుంటారేమో. చిన్నపిల్లలు కదండి, చెప్తే వాళ్ళకి అర్థం కాదనమాట. డైరెక్ట్ అది పడేస్తే ఏమవుతుందంటే ఆ స్ప్రే చేసేది విరిగిపోయింది అనుకోండి కింద పడినప్పుడు సడన్గా ఇంకా మనకి ఆ లోషన్ అనేది బయటికి రాదు, అలాగే వేస్ట్ అయిపోతుంది కదా. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే నేను ఇలాంటి చిన్న డబ్బాని పడేయకుండా పెద్ద డబ్బాలో ఉన్నటువంటి లోషన్ ఇలాగ చిన్న డబ్బాలో సగం వేసేసి పెద్ద డబ్బాని దాచిపెడతాను అనమాట. ఇంక ఇక్కడ పౌడర్ కూడా నేను సేమ్ అలానే యూజ్ చేస్తానండి. పౌడర్ని కూడా ఇప్పుడు చిన్న డబ్బాలోకి పోస్తున్నారు మా వారైతే. నాకు క్యాప్ రావట్లేదు అనమాట, మా వారు తీస్తున్నారు. ఇక్కడ ఒక సామెత కూడా వేస్తున్నారనమాట మా వారు. నాకు తీయడం రాలేదు కదా, నేనేం వచ్చొచ్చని ఓ పెద్ద తీసేదానిలాగా మాట అయితే అనేసాను అనమాట. ఇంకా మా వారు అంటున్నారు, అందుకనే అప్పుడప్పుడు మొగుడు చెప్పే మాట పెళ్ళం వినాలి అనేసి అన్నారు. నేను కూడా అప్పుడు ఒక డైలాగ్ అన్నాను, అందుకనే పెళ్ళం చెప్పే మాట కూడా మొగుడు కూడా అప్పుడప్పుడు వినాలి అని చెప్పేసి ఇక్కడ ఆ డైలాగ్ ఇదైతే ఇద్దరం మాట్లాడుకున్నాం అనమాట.
ఇంకా ఇలాగైతే నేను చిన్న లోషన్ డబ్బాని యూజ్ చేస్తానండి. ఇదైతే ఎప్పుడుదో ఇప్పుడు కాదు, ఒక త్రీ ఇయర్స్ అవుతుంది అనుకుంటా చిన్న లోషన్ డబ్బా. పెద్దదైతే అయిపోయింది ఆల్రెడీ, ఇది రెండో డబ్బా అనమాట. పౌడర్ కూడా అంతే, పెద్ద డబ్బా అయిపోయింది, మళ్ళీ ఇది ఇప్పుడు రెండో డబ్బా అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంక ఇలాగా చిన్నవి రెండు బాటిల్స్లలోకి ఇలాగా పౌడర్ ఒక బాటిల్లో, లోషన్ లోషన్ డబ్బాలోకి ఇలాగా సగం సగం వేసేసి ఇలా యూజ్ చేస్తానండి. దీనికి మీరు పిసినారితనం అని పేరు పెట్టుకుంటారో సేవింగ్ అని పేరు పెట్టుకుంటారో అది మీ ఇష్టం. నేనైతే పిల్లలు ఉన్నారు కాబట్టి ముందు జాగ్రత్తతో ఇలాగ ఎప్పుడు కూడా పౌడర్ కానీ లోషన్ కానీ సేవింగ్ చేసుకొని ఇలాగ యూజ్ చేస్తానన్నమాట. నా పాలసీ ఇది. మరి మీరు ఎలా అనుకుంటున్నారు ఏంటి అనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కూడా ఖచ్చితంగా తెలియచేయండి. ఇంకా అయిపోయింది కంప్లీట్గా, అది అయిపోయింది అనమాట. ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగు ఇంకా రైస్ అయితే పెట్టేశాను అనమాట. టైం కూడా వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ అయింది కరెక్ట్గా. మళ్ళీ మార్నింగ్ పిల్లలకి స్కూల్ ఉంటుంది కాబట్టి ఇంక ఇక్కడైతే నేను గ్రైండ్ చేసేది పిండి, దోశల పిండి అనమాట. ఇది ఒక మూడు కప్పుల బియ్యానికి రెండు కప్పుల మినప్పప్పు వేసుకున్నాను. వేసేసి ఒక ఫోర్ అవర్స్ నానబెట్టేసి చక్కగా మినప్పప్పులో ఉన్నటువంటి పొట్టు మొత్తాన్ని తీసేసి నీట్గా రెండు బియ్యము మినప్పప్పు రెండు కడిగి మిక్సీ గ్రైండ్ చేసేటప్పుడు మళ్ళీ రెండు కలిపి వేసేసుకొని ఇలా గ్రైండ్ చేస్తున్నాను అనమాట. చాలామంది ఏం చేస్తారంటే గ్రైండరే కదా రుబ్బేస్తుంది, మన పని మనం చేసేసుకోవచ్చులే హాయ్ అనుకుంటారు. అలా అనుకుంటే మీరు అందరూ పప్పులో కాలేసినట్టే. నిజమే అండి, మీరు విన్నది కరెక్టే. ఎందుకు అనుకుంటారా? చాలామంది ఏం చేస్తారంటే దానిపైన ఒక మూత వస్తుంది కదా గ్రైండర్కి, ఆ మూత పెట్టేసి ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉండిపోతారు. అది గంట సేపు గ్రైండ్ చేసినా కానీ ఒక్కొక్కసారి లోపల పప్పు అనేది అస్సలు మెదగదనమాట. గరుకు గరుకుగా బరస బరసగా ఉంటుంది కదా. సో అలా లేకుండా ఉండాలంటే మీరు పప్పు కానీ బియ్యం కానీ ఇందులో వేసిన పది నిమిషాలకి ఇలా చెయ్యి పెట్టి గ్రైండర్ గిన్నె అంచు ఉన్నటువంటి మొత్తాన్ని పిండి మొత్తాన్ని తీసి ఆ గ్రైండర్ రాళ్ళు ఉన్నాయి కదా రుబ్బు రాళ్ళు, వాటి మీద వేస్తూ ఉండాలి ఇలాగా. చూడండి, నేను చేత్తో పట్టుకున్నాను, ఎంత సాఫ్ట్గా నాకైతే గ్రైండ్ చేసిందో గ్రైండర్ సాఫ్ట్గా అయిపోయింది అనమాట. ఇలాగ అవుతుందండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఈజీగా అయిపోతుంది, ఇక్కడ కరెంటు బిల్లు సేవ్ అవుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. మనకి టైం అనేది ఎక్కువగా తీసుకోదు, గ్రైండర్ చాలా త్వరగా గ్రైండ్ చేస్తుంది. అయిపోయిందండి, చూసారు కదా. ఇలాగైతే గ్రైండ్ చేసుకుంటాను అనమాట నేను మా ఇంట్లో ఎప్పుడైనా సరే దోశ పిండి. మరి మీరు ఎలా గ్రైండ్ చేస్తారు ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకొకటి ఏంటంటే మనం ఎప్పుడూ కూడా మనకు వచ్చే సంపాదనలో ఒక రూపాయి మిగిలిచ్చేలాగే చూడాలే తప్ప మనకు వచ్చేది కాకుండా ఇంకా పై ఖర్చులు ఎక్కువ అవ్వాలని ఎవరు ఆలోచించారు కదా, ఎవరు అలా ఉండకూడదు కూడా. ఇప్పటికైనా ఆలోచన విధానాన్ని మార్చుకోండి. ఎందుకంటే మనం బాగుంటేనే మన సంసారం బాగుంటుంది, మన చుట్టూ ఉన్న నలుగురు బాగుంటారు, అలాగే మన ఫ్యామిలీ కూడా బాగుంటుంది కదా. ఇంకా నైట్ పిండి మొత్తం గ్రైండర్లో వేసేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా. మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత చూడండి చక్కగా దోశల పిండి అయితే పులిసిపోయిందనమాట. ఇంకా వేడివేడిగా దోశలు అయితే వేస్తున్నాను. దోశలు అయితే భలే వచ్చాయండి, చాలా క్రిస్పీగా వచ్చాయన్నమాట. పిల్లలు ఇద్దరు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా మండే మార్నింగ్ ఇది దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఈ వీడియో కూడా ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, ఫర్ లేట్ అయిపోయిందనమాట. అందుకని ఇంకా ఈ రోజు అయితే పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియోని. ఇది మొత్తం సండే తీసిన లాగ్ అనమాట, వీడియో లాగ్. ప్లీజ్ chellichethivantalu channel first time చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. దోశల పిండి ఎప్పుడైనా సరే మనం ఒకేసారి మొత్తం సాల్ట్ కూడా వేసుకోకూడదు. మనం ఎంతవరకు అయితే దోశలు వేసుకోవాలనుకుంటున్నామో అంతవరకు ఒక గిన్నెలో ఇలాగ తీసేసుకొని అందులో కొంచెం వాటర్, కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇలాగ బాగా పిండిని కలిపి పక్కన పెట్టుకుని దాన్ని దోశలుగా వేసేసుకోవాలన్నమాట. ఇంకా తీసిన దోశలన్నీ ఇలాగ హాట్ బాక్స్లో అయితే వేసేసుకున్నానండి. ఇంకా టైం అయితే సిక్స్ థర్టీ అయింది. సిక్స్ థర్టీకి చూడండి సూర్యుడు భగభగమని మండేస్తున్నాడు అనమాట. ఎండ బాగా వచ్చేస్తుంది. విండోలో నుంచి చూపిస్తున్నాను చూడండి సిక్స్ థర్టీకి ఎండ ఎలా వచ్చిందో. Thank you అండి. ఈరోజు ఈ వ్లాగ్స్ వచ్చేసి ఇదనమాట. మరి thank you for watching video. Please support చేయండి.